నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
మామునూరు ఎయిర్పోర్టు భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్లని విడుదల చేస్తూ జీవో జారీ చేసిన ప్రజాప్రభుత్వం. హైదరాబాద్ తర్వాత రెండో రాజధానిగా వరంగల్ నగర అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి. మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణంలో ముందడుగు వరంగల్ వాసుల చిరకాల స్వప్నం నెరవేర్చిన సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఈ నెల పంతొమ్మిదిన పనులు ప్రారంభించనున్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారికి వరంగల్ ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేసిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు గారు. మామునూరు ఎయిర్పోర్టు ప్రాంగణం నందు నిన్న గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు వందల ఐదు కోట్ల రూపాయల నిధులతో మరియు మున్సిపల్ కార్పొరేషన్ నూతన కార్యాలయానికి ముప్పై రెండు కోట్ల నిధులతో జీవో జారీ చేసిన శుభ సందర్భంగా నేడు సీఎం గారి చిత్రపటానికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ ఎంపీ కడియం కావ్య, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి వెరబెల్లి స్వప్న మరియు వర్ధన్నపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు కలిసి పాలాభిషేకం చేసిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు గారు.
నేను దగ్గరికి పోయి పోయండి, రావట్లేదు, ప్లీజ్, రావట్లేదు.
సంతోషం అవుతుంది. అలాగే మా అన్న కూడా, మా అన్న ఎప్పటి నుంచో కూడా ఇవి వస్తుందా వస్తుందా రెండు మూడు సార్లు మంత్రి గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి తిరిగి తిరిగి మేము ఏ రోజు నో అబ్జెక్షన్ వచ్చిన రోజు చాలా సంతోషపడ్డాడు మా రాజన్న మా రాజన్న కూడా. అలాంటి చాలా కార్యక్రమాలు తీసుకొని పోతున్నాం. మీ అందరి మేము ఏం కోరుకోం, కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళలాగా డబ్బు ఇస్తామా లేకపోతే జాగిస్తామా ఇంకేమన్నా ఇస్తామా అని మేము ఏం కోరుకోం, మీ ఆశీర్వాదాలు కోరుకుంటాం. మీ వెనుక మేము నడుస్తామని మీకు భరోసాగా ఉంటాం. మీ ఆశీర్వాదం కావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు మమ్మల్ని నడిపించే బాధ్యత మీదని తెలియజేస్తాం.